Welcome to Kakinada Kiran food vlogs. బావా, వేడి వేడి అన్నంలో కొయ్యంగి చేపల పులుసు వేసుకుని తింటే ఎంత రుచికరంగా ఉంటుందో తెలుసా మీకు? మీకు తినాలనుందా? అయితే ఎలా చేసుకోవాలో చెప్తాను, చేయించుకుని తినండి. ఈ కొయ్యంగ చేప సముద్రం చేప. ఇది మనం పులుసు పెట్టుకోవచ్చు లేదా ఇగురు పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం పులుసు పెట్టుకోవడం ఎలాగో చూస్తాం. శుభ్రం చేసిన ఈ చేప ముక్కల్లో ఒక స్పూన్ సాల్ట్, 2 స్పూన్లు కారం, ఒక స్పూన్ పసుపు వేసుకుని ముక్కను బాగా కలపాలి. అలా కలిపిన ముక్కలను పక్కన పెట్టుకుని మనం ఒక 5 ఉల్లిపాయలు, 5 పచ్చిమిర్చి తీసుకుని అలా చూస్తున్నారంటే అవి కోసుకోవాలి. కోసుకుంటే రెడీ అవుతుంది. వాటితో పాటు కరివేపాకు, కొత్తిమీర కూడా రెడీ చేసుకోవాలి. చింతపండు తీసుకుని వాటర్ వేసి నానబెట్టుకోవాలి.
అదే అప్పుడు మన చింతపండు పులుసు అవుతుంది అనమాట. మనం కావాలంటే పులిహార కూడా ఉపయోగించుకోవచ్చు. పులిహార అన్నాను కదా, మళ్ళీ పులిహారలోకి వెళ్ళిపోకండి, ఇది చేపల పులుసు. తర్వాత చెప్తాను పులిహార గురించి. ఈ పులుసుకి కావాల్సిన మసాలా ఎలా తయారు చేసుకోవాలో చెప్తున్నాను ఇప్పుడు. ధనియాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూను, ఒక ఎల్లుల్లిపాయ, 3 లవంగ మొగ్గలు మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. దాని తర్వాత ఆనియన్స్ అన్ని తీసుకుని ఆనియన్ పేస్ట్ తయారు చేసుకోవాలి. దానికి కూడా మిక్సీలో వేసి ఆ పేస్ట్ ని ఇందాక తయారు చేసుకున్న మసాలాని రెండింటిని కలిపి ఒక ముద్దగా తయారు చేసుకోవాలి. ఈ లోపు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. గ్యాస్ మీద గిన్నె పెట్టుకుని దాంట్లో 3 స్పూన్ల ఆయిల్ పోసుకుని ముందుగా రెడీ చేసుకున్న ఆ పేస్ట్ ని అందులో వేసి దానికి తోడు పచ్చిమిర్చిని కూడా వేసి బాగా వేయించాలి. అలా వేగిన తర్వాత ముందుగా ఉప్పు కారం కల్పించుకున్న మన చేప ముక్కలు తీసుకొచ్చి అందులో వేసుకుని వాటిని బాగా మగ్గించాలి. వేసిన ముక్కల్ని విడిపోకుండా జాయిగా వాటిని కలపాలి. అలా కలిపిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న చింతపండు పులుసు ఉంది కదా, అది తీసుకొచ్చి ఆ ముక్కల్లోని ఆ చింతపండు పులుసు వేసుకుని తర్వాత కరివేపాకును కూడా అందులో వేసుకుని మరిగించాలి. ఆ మరగడం కోసం కాసేపు మూత పెట్టి అలా పక్కన పెట్టి ఉంచేస్తే బెస్ట్. ఒక 10 నిమిషాల తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఉప్పు సరిపోతే ఓకే, సరిపోతే ఒక స్పూను అర స్పూను మీకు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవాలన్నమాట. ఇంకా లాస్ట్ గా కొత్తిమీర వేసుకోగానే మనకి వేడి వేడి గుమగుమలాడే చేపల పులుసు రెడీ. అలా రెడీ అయిన చేపల పులుసు చూస్తుంటే నోరూరిపోతుంది కదా. అలాంటి చేపల పులుసుని వేడి వేడి అన్నం, వేడి వేడి చేపల పులుసు అసలు రెండూ కలిపి తింటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. హాయ్, నేను చెప్పిన వేడి వేడి అన్నం వేడి వేడి చేపల పులుసు కలిపి తింటాక నేను రెడీ అయిపోయాను. ఇప్పుడు ఇంకా సూపరే సూపర్. ఈ మధ్య ముక్కలు ఉంటాయి కదా, ఇది చాలా బాగుంటాయి. అవి 2 పీసులు వేసుకుని ఇంకా లబలబ లాగేద్దామని రెడీ అయిపోయాను. కానీ ఈ లోపల మావిడి బ్రేక్ అంది. ఏంటంటే సరిగ్గా రాలేదంది. ఇంక ఎక్కడ లేని నీరసం వచ్చింది. ఎప్పుడు టేక్ ఓకే అంటదా అని వెయిట్ చేశాను. ఓకే అంది. వెంటనే వేసేసుకున్నాను. అందులో పచ్చిమిర్చి చూడగానే అలా తింటే ఆ పచ్చిమిర్చి కూడా సూపర్ టేస్ట్ అనమాట. అసలు అది ఒక్కొక్క ముద్ద కలిపి తిన్నాను. కానీ పాపం మీకు నోరుతుందని నాకు అర్థమైంది. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. మీకు ఎలా తయారు చేసుకోవాలో చెప్పాను కాబట్టి మీరు తయారు చేసుకుని తినండి, ఏం పర్లేదు. ప్రతి ముద్దలోని మాధుర్యం. ఒక్కొక్క ముద్ద కలుపుకుని తింటుంటే అసలు నేను చెప్పలేకపోతున్నాను అనమాట. ఇంక వర్ణాతీతం. ఇదిగో పీసు, ఈ పీస్ తీసుకుని అందులో ఉన్న ముక్కని అసలు ఇంకా అది మీకు చెప్పక్కర్లేదు చూడండి. ఇదిగో అలా అంటుంటే ఎలాగా ఉందో. కాకపోతే ముళ్ళు ఉంటాయి చూసుకోవాలండి. ఆహా, అలా పీస్ని అలా రైస్లో కలుపుకొని తింటా ఉంటే ఇది చూసారా, కొంచెం కొవ్వు పట్టింది. ఆ కొవ్వు చూసారు కదా, అది ఫిష్కి ఫ్యాట్ ఏమో, మనకు కాదులే. ఈ Koyyanga చేపల పులుసు మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి please subscribe to Kakinada Kiran. Thank you for watching.